Hello friends, welcome back to my channel. So ఇవాళ మేము ఒక ప్లేస్కి వెళ్తున్నాము. సో అందరికన్నా ముందే నేను ఈ చీర గురించి చెప్తాను. ఇది ఆర్కే కలెక్షన్స్లో ఆన్లైన్లో తెప్పించుకున్నాను నేను. దీనికి బ్లౌజ్ మొత్తం టీ షర్ట్ మాదిరి రౌండ్ నెక్ పెట్టమంటే ఆ టైలర్ ఆంటీ ఇట్లా పెట్టారు. సో మేము ఎక్కడికి వెళ్తున్నామంటే కాళహస్తికి వెళ్తున్నాము. ఇది కార్తీక మాసంలో తీసిందే, కానీ ఎడిట్ చేసి వేసేదానికి ఈ టైం పడుతున్నది. సో ఇక్కడ ఏంటంటే స్వర్ణముఖి నది ఉందన్నమాట. సో ఆ స్వర్ణముఖి నదిలో మేము ఇవాళ శివుడికి రుద్రాభిషేకం చేసినాం. మేమంటే మా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ వాళ్ళు. సో అక్కడికి వెళ్ళాము. ఇక్కడనే అంతా అందరు నది స్నానాలు చేసి ఇట్లా శివలింగాలకి అభిషేకాలు చేస్తున్నారంటే వెళ్ళాము. ఇక్కడ మా బాబు చూడండి నీళ్ళల్లోకి దిగడంట, కానీ నీళ్ళల్లో ఆడాలంట. ఇది మా కాన్సెప్ట్ అనమాట ఈరోజు. సో ఇట్లా ఆడుతున్నారు, కాలు కిందన పెట్టకుండా నీళ్ళల్లో ఆడాలన్నమాట ఆయన. సో ఇప్పుడు మేము కూడా ఇంకా నది స్నానాలు చేస్తాము. కానీ నాకు నీళ్ళంటే చాలా భయము, నాకు నీళ్ళల్లో మునగాలంటే చాలా భయం. ఎందుకో నాకు కొంచెం వాటర్ ఫోబియా మాదిరి ఉంది. సో ఇక్కడ మేము కూడా అందరం నది స్నానాలు చేసాము, అందరు చేసారు, లాస్ట్లో నేను చేస్తున్నాను. కానీ ఇక్కడ కూడా పిల్లలు నన్ను వెక్కిరిస్తున్నారు అనమాట, ఈ భయపడతా ఉంటే కావాల్సుకొని ఇంకా ఎక్కువ నీళ్లు పోసి పోసి భయపెడతా ఉన్నారు. సో ఇంకా నది స్నానాలు అయిపోయిన తర్వాత ఇంకా రుద్రాభిషేకం రుద్రాభిషేకం అనేది స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ పిల్లలకి కూడా ఒక చిన్న శివలింగం మాదిరి పెట్టేశారు. సో వాళ్ళు కూడా నీళ్లు పోసి చక్కగా పూజ చేసేసుకుంటున్నాడు. ఇది మేము కార్తీక మాసంలో చేసిన రుద్రాభిషేకం. Thanks for watching. Bye.